హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే దారి ఎక్కడిదనంటే ఇది మైబాద్ జిల్లా మైబాద్ మండలం నడివాడ పంచాయతీ గడ్డిగూడెం కింద ఉన్న గడ్డిగూడెం తండా నుండి కంబాలపల్లికి పోయే దారిలో ఒక దుబ్బతండ అనేది ఉంది. ఆ దుబ్బతండ పరిస్థితి ఎట్లా ఉందనంటే రాకపోకలకి ఒక్క వాహనాలు లేకుండా ఈ దారిని చూస్తే దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాల నుండి ఇదే రకంగా ఉంది. అంటే దీని పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించాలి. ఈ సర్పంచులకు చెప్తేనేమో ఎమ్మెల్యేలు చెప్పినామని చెప్పేసి అన్నట్టు, ఎమ్మెల్యేలు ఐదు సంవత్సరాలకు ఒక ఎమ్మెల్యే వస్తాడు నేను చేపిస్తా, ఇంకో ఐదు సంవత్సరాలకు ఇంకొక ఎమ్మెల్యే వస్తాడు నేను చేపిస్తా అని హామీలు ఇచ్చి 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 ఇప్పటిదాకా నలభై ఐదు సంవత్సరాలకు తీసుకొచ్చారు. ఇలాంటి పరిస్థితిలో మనం ఎంత డెవలప్ చెందిందా ఈ రాష్ట్రం అనేది మనకు అర్థమైపోతుంది. కేసీఆర్ పాలనలో ఒక శంకుస్థాపన, శంకర్ నాయక్ అనే ఒక ఎమ్మెల్యే శంకుస్థాపన చేసి ఒక బండను బాతిపెట్టిండు. ఆ బండ పరిస్థితి ఎక్కడుందో, అది ఎక్కడుందో, అది ఓట్ల కోసం అని చెప్పేసి ఆ ఓట్ల పర్పస్లో తీసిన ఆ బండను పాతి పాతారు కాబట్టి అది దాని అంతు లేదు పంతు లేదు. అది శాంక్షన్ అయిందనే మాయమాటలు చెప్పి ఇప్పటి వరకు ఆ రోడ్డు ఎక్కడుంది ఏంది అనేది ఇక్కడ నుండి గడ్డిగూడెం తండ నుండి కంబాలపల్లి పోవడానికి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల లాంగ్ ఉంటుంది. దీన్ని అందరూ షేర్ చేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి కంపల్సరీ. దీన్ని కొద్దిగా అందరూ అందుబాటులోకి ఉండి, అంటే ఇది మనకు దారి రహదారి మనకు డాంబర్ రోడ్డు మంజూరు అయింది అని చెప్పేసి అన్నారు, కానీ అది అయిందా కాలేదా అనేది దీని పరిస్థితిని మనం చూపిస్తేనే అధికారులకు అర్థమవుతుంది. ఈ ఆర్ఎన్బి డిపార్ట డిపార్ట్మెంటా లేకపోతే ఐటీడీఏ కింద ఉందా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. వీళ్ళని అడిగితే వాళ్ళ పేరు, వాళ్ళని అడిగితే వీళ్ళ పేరు ఇదే చెప్పుకొస్తున్నారు. కానీ అసలు అది ఏంది ఆ రహదారి, అసలు ఏసుడా ఏయందా? జనాలకు రాకపోకలకు నైట్లో ఏదైనా పరిస్థితి ఉంటే ఒక్క వెహికల్ వెహికల్ రాని పరిస్థితి. వాళ్ళ పరిస్థితిని చూస్తే అసలు అయోమయంలో బతుకుతున్నారు వాళ్ళు.